దేవుడు అనే మాటనే తెలుస్తలేదు. అందుకు లోకులు బనాస్తున్నారు, బనాచిపోతున్నారు. కామక్రోధము లోభము లోభము నరకదానం ఇందులో ఇచ్చిన జీవుడు మోసుతుండు భారం. కామము క్రోధము లోభము ఈ మూడు ఎవరైనా ఉన్నాయో ఇవి నరకదారాలే. ఈ మూడు ఎవరన్నా ఉన్నాయో వాడు నరకం బాటని పడతాడు, కానీ సుఖము శాంతి అందుకోలేడు. తల్లి తండ్రి మానము, తల్లి తండ్రి అపమానము. ఆ గురుకు మరుమానం, గురుకు బహుమానము, తల్లి తండ్రి అపమానము, తల్లి తండ్రి అపమానము. టైం ఏమైంది? టైం ఏమైంది? టైం ఎంత చడి ఉన్నదిరా, ఎంత చడి ఉన్నదిరా. ఈ భక్తుని భావము, తల్లి తండ్రి అపమానము, తల్లి తండ్రి అపమానము. తల్లి తండ్రి అపమానము, గురుకు బహుమానము, ఎంత చెడి ఉన్నదిరా ఈ భక్తిని భావం. అంటే తల్లిదండ్రికి మానం ఇస్తలేదు, గురుకో బాగా మానం ఇస్తున్నది. ఎందుకంటే గురు చేసుకుంటేనే మోక్షం ఉన్నది అన్న మాటకు గురుకు మానం బాగా ఇస్తున్నది, తల్లిదండ్రికి మానం ఇస్తలేదంటే అది గురువు చేసుకున్నా కానీ అంటే నరకమే ఉన్నది.
అందుకు మొదటి గురే తల్లిదండ్రి. తల్లిదండ్రి అక్కడి నుంచే మనము జగం చూసినాం. తల్లిదండ్రి ఉంటేనే మనము ప్రపంచం చూస్తున్నా కూడా అంతా నడుస్తున్నది. అదే తల్లి అప్పుడే నీకు పిసికేసిన వాటికి ఏం చూస్తుంటే నువ్వు? ఓల కృపతో చొప్పున చూస్తున్నావు నువ్వు తల్లి. అందుకు మొదటి దేవే తల్లి. అందుకు వేదాలలో పలుకుతున్నది పితృదేవో భవ, మాతృదేవో భవ, మాతృదేవో భవ మొదటి, రెండో వాడు పితృదేవో భవ, మూడో వాడు ఆచార్య దేవో భవ. మొదటి తల్లిదండ్రే గురువులు, మనవి గురవు. కానీ మనము తల్లిదండ్రిని తల్లి అంటలేము, తండ్రిని తండ్రి అంటలేము, గురుకే బహుమానం ఇస్తున్నాం. ఆ గురుపుత్రుడికి నరకమే ఉన్నది, నరకం ఉన్నది. అందుకు తల్లిదండ్రిది రుణము శత ఆయుష్యము నూరేళ్ళు చేసినా సేవ చేసినా తీరదట తల్లిదండ్రి రుణము. నూరేళ్ళు చేసినా సేవ చేసినా తీరదట తల్లిదండ్రి రుణము. మరి ఎంత మట్టుకు మనం రుణం తీసుకుంటున్నాం? మనం తల్లిని తల్లి అంటలేము, తండ్రిని తండ్రి అంటలేము. అదే మరి ఇక భక్తులు అంటున్నాం, నేను భక్తుడినైనా గురి చేసుకున్నా, అరే ఏం గురి చేసుకున్నా, ఏం భక్తుడని భక్తులో ఏం అర్థం ఉన్నది లేదు. ఇట్లనేనట ఒక కొడుకుండే, లగ్గమైంది. అయితే కొడుకు మంచిగా ధనం గుంత మంచిగా సంపాదన బాగా చేస్తున్నాడు. అయితే అప్పుడు కొడుకు ఏమంటున్నాడు తల్లికి, తల్లి తల్లి అనమాట నీ రుణము నేను తీర్చుకుంటా, ఏం సేవ చేయాలో చెప్పు, నీ రుణము నేను తీర్చుకుంటా. అరే ఏం నా రుణం తీసుకుంటావు నువ్వు, ఏ తీరుస్తావు, నీతో ఆడైతే తీసుకో లేదనమాట. ఏం నువ్వు బంగారను ఎండాను పైసలను ఏమన్నాను నువ్వు ఏది అడిగితే నేను దాన్ని నేను తీరుస్తా కానీ అనబట్టాను. ఒకనాడుగా తల్లి అంటున్నది కొడుకు అనబట్టే నువ్వు నా దగ్గర ఇలా వండబడతాయి అనబట్టే వంట అనబట్టే. కొడుకు జవానండియా నా దగ్గర పండబడతాయి కొడుకు అనబట్టే పాడతా అనబట్టే. అయితే అది పన్నది, పక్కన కొడుకుని వండబెట్టుకున్నది. 12 గంటగా రాత్రి, అరే కొడుక నాకు దూపలేంది, కొన్ని నీళ్ళు జారాను. కొడుకు లేచా ముంత నీళ్ళు తెచ్చేయ. నీళ్ళు తాగిందో లేదా అన్ని ఒలక వచ్చింది. పరిపిన్ని వరకు ఒలక వచ్చింది. దానికి ఒలక పోయాలన్నుట ఒలక వచ్చింది. అరే అరే కొడుక అంత అంత నీళ్ళు అని ఒడికిపోయినరా, పోని పోతే పోని అని పండుకున్నాడు. పచ్చిగా అయిందిగా, ఒక పక్క పత్తగా అయింది, పచ్చిగా అయిందిగా. మర్రా గోడిసేపు సాయం గంట లేచింది, మర్రా కొడుక నీళ్ళు తారు, మర్రా ముంతే నీళ్ళు తెచ్చా, మర్రా నీళ్ళు ఆని పోసి ఇచ్చారు పక్కని. ఆయనకి పంట రాకుండా అయిపోయింది, పచ్చిగా అయిపోయింది ఇక. ఏం అబ్బాని బట్టి నీ అంత ఎట్లా పని అని బట్టి నీళ్ళు నీళ్ళు అంటున్నావు, పరుపునే ఉడకబడుతున్నాయి, ఎట్లా ఎట్లా వండాలి నేను ఎట్లా వండాలి ఇక? పన్నదా అయినా నీకోసానికి నేను పత్తి అన్న నేను అన్నా నిన్ను ఎట్లా వండబెట్టినా, నువ్వు ఒక్కనాడు కోసానికి ఇంత చేస్తున్నావు, నీకైతే 4 ఏళ్ళు నిన్ను సేవ చేసిన, ఏం రుణం తీస్తా తీరుస్తా? నువ్వు ఒక్కనాడే ఇంత పరిచయం అవుతున్నావు, ఒక్కనాడు కోసాను, ఒక్కనాడు పచ్చిగా అయితేనే ఇంత పరిచయం అవుతున్నావు. నేనైతే 4 ఏళ్ళు నీకు గుద్ద అడిగినా, నేను ఎత్తగుంచినా, నేను పచ్చి అన్న నేను వండా, ఏం రుణం తీసుకో, నిజంగా తీసుకుంటా? తీర్చలేవు. తల్లిదండ్రి రుణము ఎవడూ తీర్చలేడు భయ్, ఎవడూ తీర్చలేడు. తీసుకోవాలంటే సేవలు చేసి తీసుకోవాలా, దానికని మిక్కింది. తల్లిదండ్రికి ధనంగా పద్ధతి ఏమద్దు ఏమద్దు, దానికి సేవ కావాలి.